హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to ఆస్ట్రేలియాలో వర్ణిక. నేను చేసేది ఈస్ట్ యూజ్ చేయకుండా అలాగే మైదా యూజ్ చేయకుండా హై ఫైబర్ ఉండేలాగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ఇష్టంగా తినే pizza అయితే చేస్తున్నాను. green gram చేసిన పన్నీర్ వెజిటేబుల్ pizza ఇది వచ్చేసి, ఇదైతే స్టవ్ మీదనే చేసేస్తున్నాను. ఇందులో పెసర్లు నానబెట్టింది అండ్ అలాగే మిక్సీ పట్టిన క్లిప్ అయితే లేదు, అదైతే మిస్ అయిపోయినాయి. పెసర్లని ఓవర్ నైట్ సోక్ చేసేసుకొని మొలకలు వచ్చినా పర్లేదు, నార్మల్గా అయినా పట్టేసుకోవచ్చు. దీన్ని ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకొని అందులో మనకు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కన్సిస్టెన్సీ కొంచెం హార్డ్గానే ఉండాలి, మరీ లూజ్గా చేసుకోవద్దు. దోశలు వేసేసుకునే కన్సిస్టెన్సీ చేసుకుంటే ఇది వేసుకోవడానికి మరీ లూజ్గా అయిపోతుంది, హార్డ్గా ఉంటే కొంచెం ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కొంచెం అంటే కొంచెమే ఆయిల్ వేసేసుకొని ప్యాన్లో మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఇందాక ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక టూ టు త్రీ స్పూన్స్ అయితే వేసుకొని ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. మరి దోశ కన్సిస్టెన్సీలో మాత్రం వేసుకోవద్దు, కొంచెం లావుగానే వేసేసుకోవాలి. ఇది స్ప్రెడ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత లిడ్ని పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కుక్ అయిపోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసేసి దానిపైన pizza సాసు, టమాటో కెచప్, అలాగే బార్బిక్యూ సాస్ కూడా వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా, pizza మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా. సాస్లు స్ప్రెడ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఆనియన్, క్యారెట్, రెడ్ క్యాప్సికము, అలాగే గ్రీన్ క్యాప్సికము,
చాప్ చేసుకున్న paneer cubes, chilli flakes.
Vegetables మీకు ఏవి కావాలి అంటే అవి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇవైతే యాడ్ చేశాను. అవి యాడ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత చీజ్ అలాగే మిక్స్డ్ హర్బ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు చీజ్ ఎక్కువ కావాలి అంటే ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ వేసుకోవడం అయిపోయిన తర్వాత లిడ్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసుకొని చూసుకుంటే మెల్ట్ అయిపోతుంది చీజ్ అంతా. ఇంకా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని కట్ చేసేసుకోవడమే. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకొని పిల్లలకి ఇచ్చేస్తే పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. అయితే చాలా సింపుల్గా చేసుకునే pizza అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా మీ పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా అయితే ఇది ట్రై చేయండి. ఓవెన్ లేకపోయినా ఈజీగా ప్యాన్లో చేసేసుకోవచ్చు.
ఒకవేళ మీరు ట్రై చేసి ఉంటే మీకు ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి కూడా కామెంట్ చేయండి.
ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. బాయ్.